మీ అందరికీ నమస్కారాలు. బలిపాడ్యం తర్వాత వచ్చేది భగినీహస్త భోజనం అంటారు ఆ రోజు. దాన్నే యమ విధియ అని కూడా అంటారు. బలిపాడ్యం తదుపరి వచ్చేదాన్ని యమ విధియ లేదా భగినీహస్త భోజన రోజు అంటారు. ఆ రోజు యమధర్మరాజు తన సోదరి ఇంటికి వెళ్ళి సోదరి చేతితో వంట చేయించిన భోజనం తినొచ్చాడని, ఆ సంవత్సరం అంతా ఆయనకి అన్ని శుభాలు జరిగినాయని, అలాగే సోదరికి కూడా చాలా మంచి జరిగిందని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఆ రోజు ఉత్తరాదిలో చాలామంది అన్నాలు కానీ తమ్ముళ్ళు కానీ అక్కింటికి కానీ చెల్లెలింటికి కానీ వెళ్ళి భోజనం చేసి వచ్చి వాళ్ళకి తోసిన కట్నాలు ఇవ్వటం జరుగుతుంది. ఆ రోజున ఒక ప్రత్యేకమైన తంత్రం ఉత్తరాదిలో చేస్తారు. జిల్లేడు గణపతిని జాగ్రత్తగా సంపాదించి ఆ జిల్లేడు గణపతిని తీసుకెళ్ళి సహోదరికి బహుమతిగా ఇస్తారంట. ఆ జిల్లేడు గణపతితో పాటు కమల దీపాన్ని కూడా వెలిగించుకుంటే ఇంకా అక్కడి నుంచి చాలా అద్భుతమైన మంచి ఫలితాలు పొందొచ్చని చెప్తున్నారు. అయితే జిల్లేడు తెచ్చేటప్పుడు మనం ఒకరోజు ముందే వెళ్ళి అక్కడికి వెళ్ళి జాగ్రత్తగా ఆ చెట్టుని మనస్ఫూర్తిగా పూజించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి ఆ వేరును గణపతి ఆకారంగా ఉంటుంది కాబట్టి ఆ వేరును తీసుకొచ్చి దాన్ని ఇంటికి వచ్చిన తర్వాత పసుపు కుంకాలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలు సమర్పించి దాన్ని జాగ్రత్తగా పార్సల్ తీసుకొచ్చి మీ సహోదరికి కానీ చెల్లెకి కానీ అక్కకి కానీ ఇవ్వండి, అద్భుతం ఉంటుంది. లేదా సహోదరి సోదరు కూడా ఇవ్వచ్చు. అటువంటి సోదరికి ఇస్తే కూడా తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని నిత్య పూజ చేస్తే చాలా మంచిది. అదే రోజుని కమల దీపం అనేది ఉంటుంది. ఇది లక్ష్మికి ప్రతి స్వరూపం. ఇది పంచలోహంలో ఉంటుంది, కాపర్లో ఉంటుంది. ఇటువంటి కమల దీపాన్ని కూడా జాగ్రత్తగా తీసుకొచ్చుకొని మధ్యలో దీపం వస్తుంటుంది కాబట్టి మధ్యలో నువ్వుల నూనె పోసి వెలిగించండి. ఈ మాసం అంతా వెలిగిస్తే చాలా చక్కని ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. దారిద్రుడు కూడా ధనవంతుడు అవుతాడని, రుణబాధలో ఉన్న వాళ్ళకు రుణాలు తీరుతాయని, శత్రుబాధలతో ఉన్న వాళ్ళకి శత్రువులు ఇట్టే తొలగిపోతాయని, అనారోగ్య బాధలతో బాధపడే వాళ్ళకి అనారోగ్య బాధలు తొలగిపోతాయని చాలామంది చెప్పారు. అయితే ఈ దీపం వెలిగించినప్పుడు దీపం చుట్టూ కూడా కమలగట్ట అంటే కమల గింజలు ఉన్నటువంటి మాలను జాగ్రత్త చుట్ట కింద చుట్టి వెలిగిస్తే అద్భుతం. లక్ష్మీదేవి ఆ ఇంట్లోనే ఉండి మరుసటి రోజుకే మీకు అనేక రకాల మార్గాల నుంచి డబ్బు వస్తుందని మన ఉత్తరాది వాళ్ళ నమ్మకం. అలాగే జరుగుతున్నది. ఎన్నో సంఘటనలు జరిగిన కథలు పుస్తకాలు రాసి ఉంచారు కాబట్టి మీకు ఈ విధంగా పరిచయం చేస్తున్నాను. కాబట్టి ఆ రోజు మీరు మీ చెల్లెలకు కానీ అక్కకు కానీ మీరు జిల్లెడు గణపతిని ఇవ్వండి. అలాగే ఆ రోజు మీ స్త్రీ ప్రతి స్త్రీ కూడా ఈ కమల దీపాన్ని జాగ్రత్త తీసుకొని దీపాలను చేస్తే మంచిది. కమల దీపానికి ముందు కమల గింజలతో చేసిన మాలను ఒక రౌండ్ వర్తులాకారంగా వేసి వెలిగించి చేస్తే చాలా బాగుంటుంది. ఇలాంటి అంశాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మరి మాచే రాయబడినటువంటి తాంత్రిక నిధి, తాంత్రిక మర్మాలు, తాంత్రిక రహస్యాలు అనే పుస్తకాలు తెప్పించుకోనండి. చక్కని ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. All the best. నమస్తే. మీ అచ్చిరెడ్డి.